శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో ఇరవై మూడవ తేదీ అనగా గురువారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు జరగబోయేది ఏమిటో తెలుసా? ముక్కున వేలేసుకుంటారు మీరు. అస్సలు ఇలా జరుగుతుందని అనుకుని అనుకునే ఉండరు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా ఆడ స్నేహితుల వలన ఈ రోజున thularasi జాతకులు మునుపెన్నడూ జరగని విధంగా ఒక ప్రత్యేక సంఘటన జరగబోతుంది. అయితే ఏం జరగబోతుంది? వారి వల్ల మీకు కలిగేది ముప్ప లేకపోతే గనక మంచ? వారు మీ మంచి కోరుకుని శుభ ఫలితాలు కలగచేయడం కోసం మీకు తోడు నీడగా ఉండబోతున్నారా, లేదా వారిలో మీరు అసలు గ్రహించని శత్రువులు దాక్కుని ఉన్నారా? ఆడ స్నేహితుల వలన ఈ రోజున ముఖ్యంగా రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల తరువాత ఈ రాశి జాతకులకు జరగబోయేది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఈ రోజున దిన ఫలాల ప్రకారం గోచర రీత్యా ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏమాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ముందుగా thularasi జాతకుల యొక్క వ్యక్తిత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు గుడ్డిగా నమ్మడం వలన ఈ రోజున ఇటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి. అంతేకాకుండా మీరు స్నేహానికి, బంధానికి, బాంధవ్యాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏదైనా కష్టం వచ్చిందని ఎవరైనా మీ ఇంటి గడప వద్దకు వచ్చారంటే ఆ కష్టాన్ని తొలగించే వరకు వారి కష్టాన్ని మీ కష్టంగా భావించి నిద్రలేని రాత్రులు కూడా గడిపేటటువంటి రకంగా thularasi జాతకుల గురించి చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు ఆడవారు అయినా మగవారు అయినా కూడాను స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. స్నేహం విషయంలో ఎలా ఉంటారు అంటే గనక ఎవరు ఎన్ని చెప్పినా, కుటుంబ సభ్యులు చెప్పినా, బంధువులు చెప్పినా కూడాను వారికి ఇచ్చే ప్రాధాన్యత వారికి ఇస్తారు. ఎవరిని ఎలా ప్రేమించాలి, ఎవరికి ఎంతటి ప్రాధాన్యత ఇవ్వాలో ప్రయారిటీస్ వీరికి చాలా బాగా ఎరుక. స్నేహానికి ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందంటే ధనం ఇస్తారు, మాట సాయం చేస్తారు, మనిషి సాయం చేస్తారు. కాదు కూడదు అనే మాటలే తెలియవు వీరికి. కొన్నిసార్లు మంచితనానికి పోవడం వలనే ఇబ్బందులు కూడా కోరి కొని తెచ్చుకుంటారు. వీరికి మొహమాటం చాలా ఎక్కువ. ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అని చెప్పలేని తత్వం వీరిది. ఇలా ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు మంచికి వెళ్లి చెడు తెచ్చుకున్నారు. పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చింది అన్న చందాన వీరి జీవితం ఇప్పటి వరకు చాలా ఇబ్బందుల పాలయ్యింది. ఈ రాశి జాతకులకు ఏమిటంటే ఇంట్లో ఉన్న వారికంటే కూడా మిత్రులకే పెద్దపీట వేయడం అలవాటు. వీరు ఏమిటంటే గనక మిత్రత్వానికి అంటే బాహుగా ఇష్టమండి వీరికి. స్నేహానికి అంతటి గౌరవం తప్పక ఇస్తారు. ఈ జాతకుల ఈ యొక్క తత్వమే ఈ రోజున thularasi జాతకులు మీ యొక్క జీవితానికి ఇబ్బంది కాదండి. ఇప్పటి వరకు ఇబ్బంది కలిగిన ఆ ఇబ్బందుల నుంచి బయటపడేసి మంచి గైడెన్స్ అయితే ఆడ స్నేహితుల వలన కలగబోతుంది. మీ యొక్క కష్టం ఏమిటి, ఎందుకు వస్తుంది అనే విషయం వారికి అర్థమవుతుంది. మీకు మంచిగా సలహాలు ఇచ్చి మీకు మంచి అభివృద్ధి పదంలో నడక వేయించడానికి, మీ అభివృద్ధి పరుగులు పెట్టించడానికి ఆడ స్నేహితుల వలన ఈ రోజున ఇత్యాది కార్యాలు అయితే జరగబోతున్నాయి. మీ యొక్క మంచి మనసు, మీరు చేసేటటువంటి మంచి పనులే ఇప్పుడు మీకు అవసరతలో ఆదుకోబోతున్నాయి. బహుగా మీ జీవితానికి అభివృద్ధి కలగబోతుంది. మీ యొక్క జీవితం వృద్ధిలోకి రాబోతుంది. ఉద్యోగంలో ఉన్న మీరు, వ్యాపారంలో ఉన్న, అలాగే ఈ జాతకులు ఆడ స్నేహితుల రీత్యా ఈ రోజున మంచి తోడ్పాటును అందుకుంటారు. వీరు సాధించాలి అనుకునేటటువంటి వాటికి వారి యొక్క సహాయ సహకారాలు ఈ రోజున మెండుగా అందబోతున్నాయి. ఈ రోజు మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఉద్యోగంలో స్నేహితులు కావచ్చు, లేకపోతే భాగస్వామ్యులు కావచ్చు, లేదా భాగస్వామ్యంలో వ్యాపారంలో స్నేహితులు కావచ్చు. అందులో ఆడ స్నేహితులు ఉంటే గనక వారి మాట జవదాటకూడదు. ఈ రోజున వారి మాట చాలా వరకు మీకు లాభాన్ని చేకూర్చబోతుంది. వారు మీకు చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో కృతజ్ఞత పూర్వకమైనటువంటి ధోరణితో ఇలా చేయబోతున్నారు. గతంలో మీరు చేసిన సాయం ఇప్పుడు మీకు పనికి వస్తుంది. మీ వద్ద సాయం పొందిన ఆడ స్నేహితుల వలన ఈ రోజున మీకు చాలా వరకు కూడా మేలే కలగబోతుంది. వారి యొక్క కష్టకాలంలో మీరు వారికి ఎన్నో చేశారు, ఎన్నో సాయాలు అందించారు కాబట్టి వారు రుణపడిపోయి ఉన్నారు. రుణాన్ని తీర్చుకోవడానికి ఈ రోజున శతవిధాలా ప్రయత్నిస్తారు. వారికి ఈ రోజున ఇప్పటికీ ఒక అవకాశం వస్తుంది. కాబట్టి మీకు చాలా వరకు కూడా సహాయ సహకారాలు అందించేందుకు మీ ముందుకు రాబోతున్నారు. ఇదంతా భగవంతుని అనుగ్రహంతో జరగబోతుంది. కాబట్టి మీరు ఏమిటంటే గనక తెలుసుకునే ప్రయత్నం చేయండి.
చేసే తప్పు గురించి ఆడ స్నేహితులు చెప్తే గనక కోపాన్ని తెచ్చుకోవద్దు, ఆవేశాన్ని ప్రదర్శించొద్దు. ఎందుకు చెప్తున్నారు, మన మంచి కోసమే కదా అని మీరు ఒకటికి రెండు మార్లు ఆలోచించి రియాక్ట్ అవ్వండి. వెను వెంటనే కోపావేశాలు ప్రదర్శించొద్దు. నచ్చనిది చెబితే ఈ రాశి జాతకులకు కోపం అమితంగా ఉంటుంది. కానీ ఎదుటి వారు, ముఖ్యంగా ఆడ స్నేహితులు ఈ రోజున ఏదైనా చెప్తే గనక ఒంటరిగా కూర్చొని ఆలోచించండి. త్వరగా రియాక్ట్ కాకుండా ఒక్కసారి నిర్ణయాన్ని తీసుకునే ముందు ఆలోచించండి. ఉద్యోగంలో కావచ్చు, ప్రమోషన్స్ విషయంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, జీవితంలో ఇప్పటి వరకు అనుభవించనంత లబ్ధి అయితే చేకూరబోతుంది. ధనపరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి కూడా వీరి వల్ల ఈ రోజున బయటపడబోతున్నారు. మీ కోరిక కూడా ఒకటి ఈ రోజున తీరబోతుంది. మీరు ఉన్నటువంటి కన్ఫ్యూజన్ స్టేజ్ నుండి, కలవరం నుంచి కూడాను బయటపడి పరిస్థితులు అన్ని కూడా చెక్కబడేటటువంటి స్థితిగతులు మారబోతున్నాయి. పలు రకాల కీలక నిర్ణయాలు అయితే ఈ రోజున thularasi జాతకులు తీసుకోబోతున్నారు. మీరు ఒంటరి కాదు అనే ధైర్యం మీకు కలుగుతుంది. వారి యొక్క తోడ్పాటు మీకు లభిస్తుంది. వారి యొక్క మాటలు, ఆలోచనలు మీలో కూడా ఈ రోజున ప్రభావవంతమైన ఆలోచనలు కలగచేస్తాయి. వారితో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మీలో కూడా ఉంటుంది ఈ రోజున. అందువలనే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇటువంటి విధంగా మిమ్మల్ని ప్రోత్సహించే ఆడ స్నేహితులు మీకు ఏదైనా సలహాలు చెప్తే గనక ఈ రోజున తప్పక వినండి, తోసిపుచ్చకుండా వినండి. ఎటువంటి సమస్యలకైనా కూడా ఈ రోజున ఈ సమయంలో పటాపంచలు చేసే విధంగా వారి ఆలోచనలు మీకు బృహత్తరంగా సహాయపడతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిస్థితులు అయితే కానవస్తున్నాయి, ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఆడ స్నేహితుల వలన ఏం జరగబోతుందో, అలాగే ఈ రోజున అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. వీలు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ రోజున దర్శించుకోండి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి దాన ధర్మాలు చేయండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.